Hello friends, welcome back to our channel. చాలామందికి వ్యాపారం చేయాలనే ఫ్యాషన్ ఉంటుంది. అయితే ఉద్యోగంలో సేఫ్టీ ఉంటుందన్న కారణంతో ఎక్కువ మంది ఉద్యోగానికే మొగ్గు చూపుతారు. అయితే కొన్ని రకాలలో బిజినెస్లను ఉద్యోగం చేస్తూనే చేయొచ్చు. తక్కువ పెట్టుబడితో మంచి ఆదాయాన్ని ఆర్జించే వ్యాపారాల్లో మసాలా దినుసుల వ్యాపారం ఒకటి. ఈ వ్యాపారాన్ని తక్కువ బడ్జెట్తోనే ప్రారంభించవచ్చు. అలాగే నష్టం కూడా చాలా తక్కువగా ఉంటుంది. ప్రతిరోజు దైనందిక జీవితంలో మసాలా దినుసులు ఒక భాగం కావడమే దీనికి ప్రధాన కారణం. ఎందుకే ఈ వ్యాపారాన్ని ఎలా ప్రారంభించాలి, ఎలాంటి లాభాలు ఉంటాయో ఇప్పుడు చూద్దాం. ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు మసాలా దినుసులకు చాలా డిమాండ్ ఉంటుంది. ప్రతిరోజు వంటింట్లో ఉపయోగించే మసాలాల వ్యాపారాన్ని ప్రారంభించే అసలు నష్టం అనే మాటే ఉండదు. తక్కువ పెట్టుబడితో ప్రారంభించవచ్చు. మసాలా తయారీ యూనిట్ ప్రారంభించడానికి ఒక్కసారి పెట్టుబడి పెడితే చాలు, నిత్యం ఆదాయాన్ని పొందొచ్చు. మసాలా దినుసులను హోల్సేల్గా కొనుగోలు చేసి చిన్న చిన్న దుకాణాలకు సరఫరా చేయొచ్చు. తక్కువలో తక్కువ ఈ వ్యాపారాన్ని ప్రారంభించేందుకు మూడున్నర లక్షలు అవుతుంది. ప్రారంభంలో తక్కువ బడ్జెట్తో ప్రారంభించి క్రమంగా పెంచుకుంటూ పోవచ్చు. అలాగే సరుకులను సపోర్ట్ చేయడానికి ఓ గది ఉండాలి. ఇక ఈ వ్యాపారాన్ని ప్రారంభించేందుకు ముద్రా లోన్ ద్వారా రుణం కూడా తీసుకోవచ్చు. మంచి మార్కెటింగ్ ట్రిక్స్ ఉపయోగించడం ద్వారా నెలకు తక్కువలో తక్కువ ముప్పై వేల వరకు ఆర్జించవచ్చు. ఇదిలా ఉంటే గ్రామీణ ప్రాంతాల్లో ఎంచక్క నెలకు లక్షల్లో ఆదాయం సంపాదించే బిజినెస్లు చాలానే ఉన్నాయి. శ్రమలో మంచి ఛాన్సులే ఉన్నాయి. ఇందులో మన సొంత కాళ్ల మీద నిల్చోవడమే కాకుండా ఇతరులకు ఉపాధి అవకాశాలు కల్పించినట్లు అవుతుంది. గతంలో ప్రధాని నరేంద్ర మోదీ కూడా వరల్డ్ డైరీ సమ్మిట్ సందర్భంగా ఇంట్లో ఆవులను ఉంచుకోవాలని ఉపదేశించారు. దేశంలో దసరా, దంతెరాస్, దీపావళి పండుగలు అయిపోయాయి. ఇవాళ గోవర్ధన్ పూజ. అంటే ఈ సమయంలో ఎక్కువగా జనం ఆవులను పూజిస్తారు. అయితే ఆవులు పూజకే కాదు, ఎన్నో అవసరాలకు ఉపయోగపడతాయి. వీటితో చక్కగా వ్యాపారం చేయొచ్చు. ఆదాయం లక్షల్లో ఉంటుంది. రిస్క్ లేకుండా కాస్త శ్రమ పడితే డబ్బుకు డబ్బే. దీనికి ప్రభుత్వం కూడా సాయం చేస్తూ ఉంటుంది. డైరీ ఫార్మింగ్తో చక్కటి ఉపాధి అవకాశాలు ఉన్నాయి. సొంత కాళ్ల మీద నిలబడొచ్చు. ఇక పాడి పరిశ్రమతో నెలకు లక్షల్లో ఆదాయం వచ్చి పడుతుంది. దీంతో కష్టాలన్నీ తీరుతాయి. ఎంచక్క ఊళ్ళోనే హాయిగా జీవించవచ్చు. ఇతరులకు కూడా ఉపాధి కల్పించవచ్చు. డైరీ బిజినెస్ చేయాలంటే మన చేతుల్లోనే ఉంటుంది ఎంత ఖర్చు పెట్టాలని. మీ బడ్జెట్ బట్టి ఎంత ఇన్వెస్ట్ చేయాలని నిర్ణయించుకునేది మీరే. మీకు సొంత భూమి ఉంటే చాలా తక్కువలోనే పూర్తవుతుంది. కానీ ఒకవేళ ల్యాండ్ కొనుక్కోవడం లేదా లీజ్కు తీసుకోవడం ఇలాంటిది ఏదైతే కాస్త ఎక్కువ ఖర్చు అవుతుంది. ఇక ఆవులను కొనే విషయానికి వస్తే డైరీ బిజినెస్ను ఒక ఐదు నుంచి ఆరు ఆవులతో స్టార్ట్ చేయొచ్చు. వీటికి మూడు నుంచి ఐదు లక్షల వరకు ఖర్చు అవుతుంది. మొదట చిన్నగా స్టార్ట్ చేస్తే సరిపోతుంది. మీరు సంపాదించడం మొదలు పెట్టాక దాన్ని క్రమంగా విస్తరించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.